కోతి చేప కథ. ఒక ఊరిలో ఒక కోతి ఉండేది. అది చాలా తెలివైనది, కానీ అప్పుడప్పుడు కొంచెం తెలివి తక్కువ పనులు చేసేది. ఒక రోజు అది నది ఒడ్డున ఉన్న చెట్టు మీద కూర్చొని ఉంది. అప్పుడు నదిలో ఉన్న ఒక చేప దానికి కనిపించింది. చేప నీటిలో చురుకుగా ఈదుతూ ఎంతో సంతోషంగా ఉంది. కోతి ఆ చేపను చూసి ఆలోచించడం మొదలుపెట్టింది. ఈ చేప నీటిలోంచి బయటపడితే ఎంత ఆనందంగా ఉంటుందో. ఇక్కడ చెట్టు పక్కన ఒక బెల్లం కుండ ఉంది. దానిలో బెల్లం చాలా తీయగా ఉంది. ఆ చేపను బయటికి తీసి ఈ తీయని బెల్లం ఇస్తే ఎంత సంతోషపడుతుందో కదా అని అనుకుంది. వెంటనే కోతి నీటిలోకి దూకి ఆ చేపను పట్టుకొని బయటికి తీసింది. దాన్ని ఆ బెల్లం కుండ పక్కన పెట్టి, ఇదిగో చేప, ఈ తీయని బెల్లం తిను, నీకు చాలా నచ్చుతుంది అని అంది. కానీ నీటిలోంచి బయటికి వచ్చిన చేప గిలగిల కొట్టుకుని కొద్దిసేపటికే ప్రాణాలు విడిచింది. కోతికి చాలా ఆశ్చర్యమేసింది. నేను దాని సంతోషం కోసమే కదా ఇలా చేశాను, అయినా ఎందుకు ఇలా జరిగింది అని బాధపడింది. మారల్ ఆఫ్ the story: ఇతరులకు సహాయం చేయాలనుకున్నప్పుడు వారికి నిజంగా ఏమి అవసరమో తెలుసుకోవడం ముఖ్యం. మనకు మంచి అనిపించినది ఎదుటి వారికి మంచి కాకపోవచ్చు. పొగరుబోతు ఒంటె, తెలివైన గొర్రె. ఒక ఎడారిలో ఒక పొగరుబోతు ఒంటె నివసించేది. అది తన పరిమాణం, బలం గురించి చాలా గర్వపడేది. ఎప్పుడు తనకంటే చిన్న జంతువులను తక్కువ అంచనా వేసేది. ఒకరోజు అది దారిలో ఒక గొర్రెను చూసింది. గొర్రె చాలా జాగ్రత్తగా, నిదానంగా నడుస్తుంది. ఏంటి నువ్వు అంత మెల్లగా వెళ్తున్నావు? నా వెనక రా, నిమిషాల్లో అక్కడ ఉంటావు అని ఒంటె గర్వంగా అంది. గొర్రె నవ్వి, ప్రతిదానికి ఒక వేగం ఉంటుంది, తొందరపడాల్సిన అవసరం లేదు అని చెప్పింది. ఒంటె ఆ గొర్రె మాటలు పట్టించుకోకుండా అహంకారంగా వేగంగా ముందుకు వెళ్ళిపోయింది. కొద్ది దూరం వెళ్ళాక దారిలో ఒక సన్నటి కొండ కనిపించింది. ఒంటె దాని గురించి పెద్దగా ఆలోచించకుండా తన బరువుతో దాన్ని దాటడానికి ప్రయత్నించింది. కానీ ఆ కొండ బలహీనంగా ఉన్నందున అది ఒంటె బరువుకు కూలిపోయింది. ఒంటె ఆ గోతిలో పడిపోయింది. దాని పెద్ద శరీరం వల్ల బయటికి రాలేకపోయింది. గొర్రె నెమ్మదిగా అక్కడికి చేరుకుంది. గోతిలో ఉన్న ఒంటెను చూసి నవ్వింది. నీ బలం నీకు ఉపయోగపడలేదు కదా, ఇప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అని అంది. గొర్రె తన తెలివితో అటూ ఇటు చూసి దగ్గరలో ఉన్న కొన్ని రాళ్లను ఆ గోతిలో వేసింది. ఆ రాళ్ళు ఒంటె పైకి రావడానికి మెట్లుగా మారాయి. ఒంటె మెల్లిగా వాటిపై నడుస్తూ గోతిలోంచి బయటపడింది. అది తన పొగరుకు సిగ్గుపడింది. మారల్ ఆఫ్ the story: పరిమాణం లేదా బలం మాత్రమే ముఖ్యం కాదు. తెలివి, వినయం మరియు ఇతరుల పట్ల గౌరవం కూడా చాలా ముఖ్యమైనవి. ఈ కథలు మీకు నచ్చాయా? ఈ రెండు కథలలో మీకు ఏ కథ నచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. మరియు తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథలను షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.